మన దేశంలో నీతి నిజాయితీ గల అధికారులు కనిపించాలంటే భూతద్దం పట్టుకుని వెతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగుల్లో 100కి 90% మంది అవినీతి పరులు, లేదంటే తాము తీసుకుంటున్న జీతానికి న్యాయం చేయని వారే ఉన్నారు. సర్కారు దవాఖానా అంటే జనం కోసం పనిచేయడం కాదు, తమకు తాము పని చేసుకుంటున్నామని ఫీల్ అయ్యే స్థితికి వ్యవస్థలు వచ్చాయి. ఎందుకంటే సర్కారు ఆఫీసులకు పని కోసం వెళితే బద్దకస్తులు ఎలా ఉంటారో ప్రత్యక్షంగా చూడొచ్చు. వారు పని మీద వస్తే తమకు పని చెబుతున్నట్లుగా బాధపడతారు. ఇక నిజాయితీ అంటారా, మనం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. నిజాయితీగా పనిచేసే వారిని కూడా చేయనివ్వరు. ఎందుకంటే రాజకీయ నాయకులు ఉండనే ఉన్నారు. వాళ్ళు దోచుకోవడానికే రాజకీయాల్లోకి వస్తారు. ఇంకేముంది, వారికి దోచిపెట్టడానికి ఈ దొంగ ఆఫీసర్లు చాలా మంది ఉన్నారు. కానీ satyendra dubey లాంటి ప్రభుత్వ అధికారికి గుడి కట్టినా తక్కువే అని చెప్పాలి. సత్యేంద్రను ఒక దేవుడిని చెప్పవచ్చు. అంత మంచి అధికారులు ఎక్కడున్నా మనం గౌరవించాలి. ఎందుకంటే వీళ్ళంతా కూడా జనం కోసం పనిచేస్తారు, సమాజంలో మార్పు కోసం తపిస్తారు. మరి ఈ satyendra ఎవరు, ఈ కథ తెలియాలి అంటే మనం కాస్త వెనక్కి వెళ్ళాలి. satyendra dubey బీహార్లోని సివాన్ జిల్లాలోని సాపూర్ అనే కుగ్రామంలో పుట్టారు. ఆయన తండ్రి ఒక మిల్లులో గుమస్తా. satyendra తర్వాత 5 చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు అతనికి. ఇంత పెద్ద కుటుంబాన్ని పోషించేందుకు ఆయన తండ్రి ఎంతో శ్రమించేవారు. ఇంత పేదరికం ఉన్నా కూడా satyendra చదువులో చురుకు. 10వ తరగతి ఇంటర్లో స్టేట్ టాప్ ర్యాంక్ సాధించారు. ఎంతో కష్టపడి చదివి ఐఐటి ఖరగ్పూర్లో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇక satyendra తన దేశం బాగుపడాలని కలలు కనేవారు. సమాజంలో అవినీతిని ఆయన సహించేవారు కాదు. బీటెక్ తర్వాత బెనారస్ యూనివర్సిటీ నుంచి ఎంటెక్ పూర్తి చేసి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాలో మంచి ఉద్యోగం వచ్చింది. ఇక తన స్కిల్స్ తోనే కాదు, ఎంతో కష్టపడి National Highway Authority of India director గా ఎంపికయ్యారు ఆయన. ఆ రోజుల్లో వాజ్పేయి క్వాడ్రిలేటర్లలో రోడ్డు ప్రాజెక్టులను ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. అదే సమయంలో ఔరంగాబాద్ బారాషట్టి మధ్య 60 కిలోమీటర్ల దూరాన్ని పర్యవేక్షించే బాధ్యతను కేంద్రం ఆయనకు అప్పజెప్పింది. నిర్మాణం దాదాపుగా పూర్తి కావచ్చిన సమయంలో నాణ్యతను చెక్ చేయించారు ఆయన. అయితే అప్పటికే అంతా బాగుందని అంతర్జాతీయ పద్ధతుల్లో 4 లేన్ల నిర్మాణం చేపట్టారని నివేదిక కూడా అందింది. కానీ ఆయన ప్రభుత్వ సొమ్ము అంటే దేవుడి సొమ్ములా భావించేవారు. తాను ఉన్నదే నాణ్యత చూడడానికి, సమయానికి పూర్తయ్యేలా చూడడానికి అని ఆయనకు తెలుసు. ఎందుకంటే ఏసీ రూముల్లో కూర్చొని సంతకాలు పెట్టే టైప్ కాదాయన. ఆ నివేదిక అందిన తర్వాత స్వయంగా వెళ్లి 60 కిలోమీటర్ల పరిధిలో ప్రతి 3 కిలోమీటర్లకు నాణ్యతను స్వయంగా చెక్ చేశారాయన. నాణ్యత బాగోలేదని కాంట్రాక్టర్ కు చెప్పడమే కాదు, 3 ఇంజనీర్లను స్పాట్ లో సస్పెండ్ కూడా చేశారు. మళ్లీ రోడ్డు వేయమని ఆదేశించడంతో కాంట్రాక్టర్ కు ఒక్కసారిగా మతిపోయింది. ప్యాచ్ వర్క్ చేస్తామని చెప్పడంతో మరి 30 ఏళ్లు రావాల్సిన రోడ్డు 3 ఏళ్లకు కూడా రాకపోతే ఎవరిది బాధ్యత? హైవే కాబట్టి రోడ్డు పాడైతే యాక్సిడెంట్లు అయ్యి అమాయకులు చనిపోతారు, ఎవరు దీనికి బాధ్యత అంటూ కాంట్రాక్టర్ ను వాయించేశారు రోడ్డు మీదే. అంతేకాదు, బిల్లును రిజెక్ట్ చేస్తున్నట్లు చెప్పడంతో తన పలుకుబడిని ఉపయోగించి ఆయన్ను గయాకు ట్రాన్స్ఫర్ చేయించారు. గయాకు వెళ్లినా తన అవసరం అక్కడే ఉందని చెప్పినా కూడా అధికారులు ఏమాత్రం వినలేదు. ఇక అక్కడ కూడా 150 కోట్ల జాతీయ రహదారిని దారుణంగా నిర్మిస్తున్నారని ఆయన నాణ్యతను చెక్ చేశారు. కానీ ఆయన పై అధికారులు దగ్గరుండి అన్ని బిల్లులు ఇప్పిస్తూ ఉండడంతో ఆయన స్వయంగా ఇక ప్రధానికే లేఖ రాశారు. నాటి ప్రధాని వాజ్పేయిని ఉద్దేశిస్తూ పిఎంఓకు లేఖ రాశారు ఆయన. రోడ్డు పేరు మీద జనం సొమ్మును కాంట్రాక్టర్లు మింగేస్తున్నారు, రాజకీయ నాయకులు కమిషన్లు తీసుకుంటున్నారు, దీనిని మీరు అరికట్టాలి. నాణ్యతను నేషనల్ హైవే అథారిటీనే స్వయంగా ఢిల్లీ నుంచి వచ్చి చెక్ చేయాలి, అప్పటి వరకు బిల్లులు ఇవ్వొద్దని ఆయన లేఖ రాశారు. అయితే తన పేరు ప్రస్తావించకుండా లెటర్ రాశారు. అయితే లీక్ చేయొద్దని రిక్వెస్ట్ లెటర్ రాసి బయోడేటాను యాడ్ చేసి పిఎంఓకు పంపారు. కేవలం నా వ్యక్తిగత హోదా తెలియడం కోసమే బయోడేటాను పంపుతున్నాను, దీనిని మీరే భద్రపరచుకోవాలని సూచించారు. ఈ భారీ అవినీతిని అరికట్టాలని సూచించారు. అయితే పిఎంఓ అధికారులు ఆ బయోడేటాను వేరు చేయకుండా ఉన్నది ఉన్నట్లుగా నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకు పంపారు. అయితే చివరకు ఆ లేఖ ఎక్కడికి వచ్చిందో తెలుసా? జిరాక్స్ కాపీతో సహా ఒక కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చింది. దానిని దూబేకు చూపించి ఏకంగా కాంట్రాక్టర్ బెదిరించేశారు. తన పేరును కానీ తన కంపెనీని కానీ పాడు చేయాలని చూస్తే చంపేస్తాను, చూసావు కదా, నువ్వు ప్రధాన ఆఫీసుకు లేఖ రాసినా నా దగ్గరకు వచ్చిందని హెచ్చరించాడు. అయినా సరే తన పరిధిలో క్వాలిటీ లేదంటే మాత్రం ఏ మాత్రం ఆలోచించకుండా మళ్లీ నిర్మించాలని బిల్లులకు ఎన్ఓసి ఇచ్చేవాడు కాదు. దీంతో పగ పెంచుకున్న రోడ్స్ మాఫియా ఆయన తన బంధువు పెళ్లికి వెళ్లి వస్తుంటే ఘోరంగా చంపేశారు. తన అన్నను రోడ్డు మాఫియానే చంపిందని అతని సోదరుడు వేడుకున్నా సరే ఎవ్వరూ పట్టించుకోలేదు. చివరకు ముగ్గురు చిల్లర దొంగలకు శిక్ష పడింది. అసలు విషయం ఏంటంటే సిబిఐ ఎంక్వైరీ కూడా చేసినా దోచుకోవడానికి దొంగలు వచ్చి చంపారని తేల్చింది. దేశాభివృద్ధి కోసం, న్యాయం కోసం నిలబడి సాధారణ అధికారిని దారుణంగా చంపారు అవినీతి అధికారులు, రాజకీయ నేతలు. ఇంతకంటే దారుణం మరొకటి ఉండదు. ఇక డైరెక్ట్ గా పీఎంకి లేఖ రాసినా సిబిఐతో ఎంక్వైరీ చేసినా సరే ఆ అవినీతి పరాకాష్ఠకు చేరిందని మాత్రం చాలా క్లియర్ గా అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన పని చేసిన చోట మాత్రం ఆఫీసులో పనిచేసే అటెండర్ నుంచి కూలీల వరకు ప్రతి ఒక్కరూ ఆయన్ను దేవుడిలా చూస్తారు. దూబే అంటే గుడిలో ఉండాల్సిన దేవుడని ఇప్పటికీ కొంతమంది అధికారులు ఆయన్ని గుర్తు చేసుకుంటారు. అయినా మన సమాజం ఒక గొప్ప అధికారిని కోల్పోయింది. ఇది మన దేశ దౌర్భాగ్యం అని చెప్పాలి. ఇలాంటి అధికారులకి సెల్యూట్ చేయాలి. మరొక్క నిమిషంలో నిన్ను చంపేస్తాము అని చెప్పినా సరే ఫైల్ మీద సంతకం పెట్టని వ్యక్తి దూబే. నన్ను చంపినా సరే నా విధి నిర్వహణ నేను చేయాలి, రోడ్డు క్వాలిటీగానే ఉండాలి అని ఏకంగా ప్రాణాలే పోగొట్టుకున్నాడు. అలాంటి దూబేకి తప్పకుండా మనం సెల్యూట్ చేయాల్సిందే. మరి గొప్ప నిజాయితీ గల ఇంజనీర్ satyendra dubey గురించి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ ద్వారా పంచుకోండి. ఇలాంటి వారు మన దేశానికి ఎంతో అవసరం. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.